కొన్నిసార్లు మంచిగా మాట్లాడేవాళ్ళం, కొన్నిసార్లు ఇష్యూస్ మీద డిస్కషన్ చేసేవాళ్ళం. But he is a very nice man. ఈ ప్రపంచంలో నీతికి, నిక్కచ్చికి, నిబంధనలకు పేరుగాంచిన వ్యక్తి ఎల్వి సుబ్రహ్మణ్యం. కానీ అటువంటి వాళ్ళు కూడా సమస్యలు ఇరుక్కుంటారు. సిబిఐ కేసు వచ్చింది ఆయన మీద, వాళ్ళ ఎయిటీ త్రీ బ్యాచ్ గోపాల్ మీద సిబిఐ కేసు వచ్చింది. మొన్న కాళేశ్వరంలో కూడా విచిత్రం ఏంటంటే, మాకు తెలిసిన ఒక ఐఏఎస్ ఆఫీసర్, చాలా మంచి వ్యక్తి ఆయన, బట్ ఆయన సంతకం చేశాడు రెండు వేల ఐదు వందల కోట్ల ఫైల్ మీద. అంటే కొన్ని కొన్ని మనకు తెలియకుండానే మనం ఇరుక్కుపోతుంటాం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రధాన పూజారి అయిన రమణ దీక్షితులు గారు రెగ్యులర్గా నేను పోయినప్పుడల్లా కలుస్తుంటాను. పాప ఆయనను కూడా నలభై ఏళ్ళ క్రితమట వెంకటేశ్వర స్వామి దగ్గర వాళ్ళు క్రికెట్ ఆడేవాడు లోపల, కానీ ఇప్పటికి కూడా ఆయన లోపలికి రాని అని పరిస్థితి ఉంది. అంటే వేదన అంటే వేధింపులు ఏ స్థాయిలో ఉన్నాయో బ్రాహ్మణుల మీద మీరు అర్థం చేసుకోవచ్చు. అట్లాగే లక్ష్మీనరసింహ స్వామి ప్రధాన అర్చకులు లక్ష్మీనరసింహ స్వామి కూడా, ఆయనకు కూడా బాలకృష్ణ వచ్చి కాళ్ళు మొక్కాయట. ఆ సినిమా ఏదో సింహనో ఏదో విజయవంతమైనందుకు. సో అక్కడున్న ఈవో నీకు ఆయన మొక్కడం ఏంది అని మనోని మీద పగబట్టుకొని నోటీసులు ఇవ్వడం. అంటే ఎక్కడ కానీ మనం ఓర్వలేనితనం, మనకున్న జలసీస్, అవతల వ్యక్తులు మనకి ఇబ్బంది పెడుతుంటారు. ఈ ప్రపంచంలో ఎవరు మనల్ని గుర్తించరు, గుర్తించే స్థాయికి నువ్వు ఎదగాలి.
మనం వెనకబడ్డామా, వెనక పడేయబడ్డామా అనేదానికి కారణాలు ఎత్తుక్కోవాలి. వెనక పడేయబడితే ఎందుకు వెనక పడేయబడ్డాం, వెనకబడితే మనం ఎందుకు వెనకబడ్డాం, దీన్ని తర్కించుకొని జరిగినటువంటి తప్పొప్పుల్ని సరిదిద్దుకొని భవిష్యత్తులో పూలు అమ్ముకున్న చోట కట్టెలు అమ్ముకున్నారు కాబట్టి మళ్ళీ పూలే అమ్ముకోవడానికి ఏం చేయాలి అనేటువంటి మేధోమథనం కోసమే ఈ సమావేశాన్ని నిర్వహించారని నేను భావిస్తున్నా. ఎజెండా కూడా అదే అని అనుకుంటున్నా. కాబట్టి దీనికి అరవిందరావు గారు, సుబ్రహ్మణ్యం గారు చాలా క్లుప్తంగా చెప్పారు. దీనికి ఐక్యత అవసరం, ఐక్యత నుంచి విస్తరణ అవసరం, విస్తరణ నుంచి మద్దతు అవసరం. ఎవరినో దూషించి ఎవరినో సమాజంలో ఎవరి ఐడెంటిటీ వాళ్ళు చూసుకుంటారు. కాబట్టి వాళ్ళ ఐడెంటిటీని ప్రశ్నించడం కన్నా మన ఐడెంటిటీ గురించి ఏం చేయాలి అనే దాని మీద, ఎందుకు వెనక పడేయబడ్డామా వెనకబడ్డామా అనే దాని మీద చర్చించుకొని తర్కించుకొని కోల్పోయిన దాన్ని వైభవాన్ని పునర్వైభవాన్ని తీసుకోవడానికి ఏమేమి నిర్ణయాలు చేయాలి, ఏ రకమైనటువంటి మార్గంలో మనం ప్రయాణం చేయాలి, మారుతున్నటువంటి గ్లోబలైజేషన్లో కొత్త పందాలు ఎంచుకోవాలా, పాత పద్ధతిలోనే మనం ముందుకు సాగాలా, చేసుకోవాలంటే ఏం సంస్కరణలు తీసుకురావాలి, ఇలాంటివి చాలా విషయాల్ని మేధోమథనంలో చర్చించి ఆ వైపుగా ప్రయాణం చేయాలి. ఒక సిట్టింగ్తో అవుతుందని నేను అనుకోను, తెల్లవారులు కూర్చున్నా ఇట్లాంటి సిట్టింగ్స్ చాలా జరగాలి. దాని నుంచి ఒక మేధోమథనం నుంచి ఒక మంచి నిర్ణయం రావాలి. ఆ నిర్ణయాన్ని ఆచరణలో పెడితే అప్పుడు మనం ముందుకు పోతాం, ముందుకు పోగలుగుతాం, పూర్వవైభవాన్ని కొనసాగించగలుగుతామని అనుకుంటూ ఆశిస్తూ.
Always ends the same. When it was me and you.
మనల్ని అణగదొక్కడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, మనల్ని అణచివేయడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారో, అప్పుడే మనం కూడా గట్టిగా నిలబడాల్సినటువంటి సందర్భం అవసరం కూడా ఉన్నది. గతంలో మీడియా అంతా మన చేతుల్లో ఉండేది, కానీ ఇప్పుడు చూస్తే మీడియాలో చాలామంది, నేను కూడా ఒక జర్నలిస్ట్గా మాట్లాడుతూ ఉన్నా, చాలామందిని ఉన్నా రాయడానికి మనకు అవకాశం ఉన్నా మన యాజమాన్యాలు రాయనీయడం లేదు. ఎందుకంటే అవన్నీ కూడా వాళ్ళకు అవసరాలను బట్టి మనల్ని వాడుకుంటున్నారు. వాళ్ళకు అవసరమైనటువంటి వార్తలు మాత్రమే మనతో రాయించుకుంటారు, వ్యాసాలు రాయించుకుంటారు తప్పితే మనకు అవసరమైన ఎప్పుడు మనం రాసిన అందులో వేసేటువంటి ప్రసక్తి లేదు. దీనికి రెండు కారణాలు. ఒకటి యాజమాన్యం వాళ్ళే ఉండడం, రెండోది మనం రాసేటి మన కోసం రాసేటువంటి వార్తలకి అంటే దాని పరిధి తక్కువ ఉండడం కూడా ఇంకొక కారణంగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి సోషల్ మీడియా వచ్చిన తర్వాత సోషల్ మీడియాలో బ్రాహ్మణుల్ని కించపరుస్తున్నటువంటి వ్యాఖ్యల పట్ల మనమే స్పందించకుండా మనతో పాటు ఇతర కులాలు కూడా దానికి వ్యతిరేకంగా స్పందించాల్సినటువంటి అవసరం ఉన్నది. అది సోషల్ మీడియాలో ఇటీవల కాలంలో జరిగింది. మనం గతంలో మోహన్ బాబు బ్రాహ్మణులకు వ్యతిరేకంగా ఒక సినిమా తీస్తే ఆ సినిమా పైన మనం సోషల్ మీడియాలో కొట్లాడినాం. వాస్తవంగా పత్రికలు ఎవరు రాయకున్నా మన దర్శనం శర్మ గారు కానీ ఇతర అనేక మంది జర్నలిస్టులు, బ్రాహ్మణ సంఘాల నాయకులు సోషల్ మీడియాలో చేసినటువంటి పోరాటానికి మనకు దళిత వర్గాల నుంచి కూడా మందకృష్ణ లాంటి వ్యక్తులు కూడా దాన్ని చూసి స్పందించి ఇది బ్రాహ్మణులకు అన్యాయం జరిగింది కాబట్టి వీళ్ళకి మద్దతుగా మేము ఉంటామని చెప్పి పోరాటానికి ముందుకు వచ్చినటువంటి సందర్భం మనం చూసినాం. కానీ దాని తర్వాత కాలంలో ఏమైందంటే మనం సోషల్ మీడియాను వాడుకోవడంలో చాలా వెనుకబడిపోతున్నాం. ఎందుకంటే మనకు అవసరమైన వాటికి లైకులు కొట్టడం, షేర్లు చేయడం ఇవి తప్పితే కామెంట్స్ విషయానికి వచ్చేసరికి లేదా వాటిని మన రీచ్ మనకి మనకు సంబంధించిన అంశం ఏదైనా ఉన్నప్పుడు దాన్ని మనం బహుళ ప్రాచుర్యంలోకి తీసుకుపోవడంలో కొంత వెనుకబడ్డమని స్పష్టంగా చెప్పుకోవచ్చు. దాన్ని మనం ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాల్సినటువంటి అవసరం ఒకటి ఉంటుంది. రెండోది, నువ్వు ఏది ఎంత చెప్పినా ఈ ప్రజాస్వామ్యంలో అల్టిమేట్ పవర్ ఉండేది పొలిటికల్. కాబట్టి ఎప్పుడైతే పొలిటికల్ పవర్ మన దగ్గర లేదో మనం మీరు ఎన్ని చేసినా రెండో తరగతి పౌరులు.
జరుగుతున్నటువంటి అనేక విధాలైనటువంటి దాడులు కానీ, మాధ్యమాల్లో బ్రాహ్మణులను కొంత అవహేళన, అవమానకర రీతిలో చూపించడం విషయంలో కానీ, చట్టసభల్లో పరిపాలనా రంగంలో బ్రాహ్మణుల ప్రాధాన్యత తగ్గుతుండడం కానీ, పేదరికంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు ప్రభుత్వ పరంగా వారికి తగిన చేయూత అందుకుపోవడం కానీ, అనేక సామాజిక పరమైనటువంటి సమస్యలు బ్రాహ్మణ లోకం ప్రధానంగా అర్చకులు, పురోహితులు, వేద పండితులు ఇవన్నీ ఎదుర్కొంటున్న సమయంలో మన తెలుగు తెలంగాణ తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా సమాఖ్యలు, కార్యాచరణ సమితులు ఎన్నో ఏర్పడ్డా కూడా ఎక్కడో ఒక లోటు, అంటే మిగతా సామాజిక వర్గాల్లో ఏదైనా సమస్య కానీ ఇంకేదైనా విషయం మీద కానీ ఏదైనా కార్యాచరణ కోసం సమిష్టిగా ఆ సమాజంలో ఉండే మేధావులు, పెద్దలు ఒక మార్గదర్శనంగా ముందుకు వెళుతుంటే బ్రాహ్మణ సమాజానికి ఒక పెద్దలతో లేదు సమర్థులతో లేదు గట్టిగా ప్రశ్నించగలిగి లేదా సమాజానికి ఏదైనా చేయగలిగిన వ్యక్తుల యొక్క అవసరం ప్రాధాన్యతతో ముందుకు వెళ్ళాలి అని అనుకుంటున్న తరుణంలో అనేక ప్రయోగాలు, ప్రయత్నాలు జరిగినా అనుకున్నంత ఫలితం సాధించలే.
వెళ్తుంది. మనము మీడియా పరంగా కూడా వెనుకనే ఉన్నాము. మనల్ని విమర్శించే వాళ్ళే తప్ప ప్రోత్సహిస్తూ చేసిన వాళ్ళు లేరు. మీడియా సంస్థలు బ్రాహ్మణులే లేవు. ఉన్న అవి ఎదిగిన సంస్థలు కాదు, చాలా చిన్నగా ఉన్నాయి. ఉన్న దాంట్లో సోషల్ మీడియా ప్లాట్ఫామ్లలో ఇగో నేను ఒకటి, మన దర్శన్ శర్మ గారు, ఇంకా మిగతా వాళ్ళు రకరకాలుగా మనం పెట్టుకొని ఏదో విధంగా మనం ముందుకు పోతున్నాం, చేసుకుంటున్నాం. వాట్సాప్ల ద్వారా మాత్రమే చేసుకుంటున్నాం. అంటే ప్రతి దాంట్లో మనం వెనుకబడే ఉన్నాం కానీ ముందుకు మాత్రం పోలేదు. అన్నిటికంటే ముఖ్యంగా ప్రభుత్వ పథకాలు, ప్రభుత్వ పథకాలను ఎంతవరకు ఉపయోగించుకుంటున్నాం? బ్రాహ్మణ సంఘాలు పెడుతున్నాం, సమావేశాలు పెడుతున్నాం, ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. ఈ ప్రభుత్వ పథకాలకు మనం ఎందుకు దూరం అవుతున్నాం? పేదవాళ్ళు లేరనుకుంటున్నారా? తినడానికి లేదనుకుంటున్నారా? ఏది అర్థం కావట్లేదు. గత ప్రభుత్వంలో కొన్ని వేలు వేల వేల ఇండ్లు ఇస్తే బ్రాహ్మణులు సాధించిన ప్రగతి ఎంతకైనా తొంభై నాలుగు ఇండ్లు. చప్పట్లు కొట్టండి, మనకు మనకు మనమే విమర్శించుకోవాలి, తప్పది. తొంభై నాలుగు ఇండ్లు మాత్రమే. బాన్సువాడలో ఇరవై ఎనిమిది, మన ఇది జడ్చర్లలో అరవై ఆరు, అక్కడ సూర్యాపేటలో ఒక రెండు, తొంభై ఎనిమిది మాత్రమే ఇండ్లను సాధించిన ఘనత బ్రాహ్మణులది. కొన్ని వేల ఇండ్లు ఇచ్చారు. ఇప్పుడు ఇందిరమ్మ పథకం పెట్టారు. బ్రాహ్మణులు ఇల్లు లేని వాళ్ళు ఉన్నారా? మనకు సపరేట్గా ఇస్తారు, పోయి అడుగుతూ ఇస్తారు ఖచ్చితంగా. అదే బ్రాహ్మణులు ఏదో ఆచారం ఉంది వాళ్ళు పక్కకి ఇస్తారని చెప్పేసి ఇస్తారు. మనం ఎందుకు వాటిని సాధించలేకపోతున్నాం? బ్రాహ్మణ పథకాలకు ఎందుకు దూరం అవుతున్నాం? ఆ పథకాలను పోగొట్టుకుంటున్నాం. అది మన నిర్లక్ష్యమే అని చెప్తాను. రెండోది, ప్రైవేటుగా పథకాలు ఉన్నాయి మనకు తెలుసా? కామరాజు అన్నపూర్ణమ్మ ట్రస్ట్ అని ప్రణీత్ గ్రూప్ వాళ్ళు నడిపిస్తారు. భార్గవరామ సొసైటీ అని ఉంది, లోన్లు ఇస్తారు అభివృద్ధి చెందడానికి. ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. ఇంకా ఇంకా రెండు మూడు సంస్థలు ఉన్నాయి. ఈ సంస్థల నుంచి మనకు సహకరించడానికి, చదివించడానికి కోసం ఇస్తున్నా ఎవరు ముందు రావడం లేదు. కంచి యూనివర్సిటీ వాళ్ళు ప్రతి సంవత్సరము ఒక రెండు సంవత్సరాల నుంచి ఏబీ సిక్స్ కూడా వారితో ప్రయాణం చేస్తున్నాము. అన్ని కౌన్సిలింగ్ సెంటర్లు అవి పెడుతున్నాము. ఎంతమంది మన దగ్గర నుంచి ఆ యూనివర్సిటీ పంపించారో, లా యూనివర్సిటీ పెట్టారు, అందులో అక్కడికి పంపించలేదు. అది చదివేయడం కోసం ఈ ప్రైవేటు సంస్థలు ఏదైతుందో వాళ్ళు ఫీజు కడతామన్నా మనం బ్రాహ్మణులు మాత్రం ముందు పోవట్లేదు. బ్రాహ్మణ పరిషత్ నుంచి లాస్ట్ టైంకు ఇరవై లక్షల రూపాయలు చొప్పున ఇస్తే వేల మంది విదేశాలకు వెళ్ళి చదివించారు. కానీ పక్కన తమిళనాడుకి వెళ్ళి చదివించడానికి మాత్రం మనం వాళ్ళు వెనుకోబోతున్నారు, అక్కడ వెనకబడిపోతున్నారు. దానివల్ల ఏమైపోతుందంటే ఒక తరంలో చాలామంది మనం వెనుకోబోతున్నాం. జ్యుడిషియరీలో కానీ దీంట్లో కానీ మనం లేకుండా పోతున్నాం, అంటే క్రమంగా తగ్గిపోతున్నాం.
ఇవాళ ధర్మము అధోగతి పాలవుతున్న పరిస్థితులు మనకు మనమే క్రియేట్ చేసుకుంటున్నాం అనేది నా ఒక గట్టి అభిప్రాయం. ఎందుకంటే మన కమ్యూనిటీలోనే మనకు సంబంధించిన వ్యతిరేకత, మనను మనమే వ్యతిరేకించుకునే పద్ధతి, అంటే ఈ సంఘర్షణ ఇవాళది కాదు, పురాతన కాలం నుంచే ఉంది. అంటే ఈ వేదాలు కావచ్చు, ఉపనిషత్తులు కావచ్చు, ఇవన్నీ ఘోషిస్తున్నవి ఏంటంటే మనల్ని మనం విమర్శించుకోవడము, అట్లే తర్కించుకోవడము, తర్కానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చింది. హేతువాదం అసలు ఉన్నది, హేతువాదానికి మూలం ఉన్నది ఈ ప్రాచీన సనాతన ధర్మంలోనే అని చెప్పేసి నేను గట్టిగా నమ్ముతాను. ఎందుకంటే హేతువాద భావజాలానికి మూలాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. ఎవరో ఎక్కడో ఎవరో హేతువాదాన్ని నేను హేతువాదిని అని చెప్పుకుంటున్నాను, కానీ ఒక హిందువు లేదా సనాతన ధర్మాన్ని అనుసరించే వ్యక్తి మాత్రమే హేతువాదాన్ని అనుసరించగలుగుతాడు. ఒక ఐదు సార్లు రోజులో నమాజ్ చేసే వ్యక్తి కావచ్చు, లేదా క్రిస్టియానిటీ ప్రాక్టీస్ చేసే వ్యక్తి కావచ్చు, వాళ్ళలో కేవలం మతమౌఢ్యం మాత్రమే ఉండిపోతుంది, పేరుకుపోతుంది. హేతువాదం అనే దృక్పథం ఉండదు, ఒక రేషనల్ ఐడియాలజీ ఉండదు, ఒక రేషనల్ థింకింగ్ ఉండదు, ఒక రేషనల్ థాట్స్ ఉండవు వాళ్ళలో. అంటే రేషనల్ హేతువాదం అంటే ఏంది, అక్కడ ఏముంది, నిజమేంటి, ఫ్యాక్ట్ ఏంటి, దాన్ని బేస్ చేసుకుని ఒక అభిప్రాయం ఏర్పరచుకోవడం అని నేను బలంగా నమ్ముతాను. అంటే నిజాన్ని బేస్ చేసుకునే వాదమే హేతువాదం. ఆ నిజం ఎక్కడ దొరుకుతుంది? తర్కించినప్పుడు దొరుకుతుంది. ఆ నిజం ఎక్కడ మనకు దొరుకుతుంది? ఒక ఒక డీప్గా, అంటే ఒక లోతైన అధ్యయనం చేసినప్పుడు మాత్రమే ఆ నిజం మన తర్కానికి అందుతుంది, మన మేధస్సుకు అందుతుంది. ఇట్లాంటి తర్కించే గుణగణాలు మొదటి నుంచి కూడా సనాతన ధర్మమే మానవాళికి నేర్పిందని.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం.
సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ఏబీ సిక్స్ న్యూస్లో ప్రత్యేకం.